Please subscribe to our YouTube channel. Like and share this video.
మన భారతీయుల యొక్క ఆచారములు చాలా గొప్పవి, ఈ సంప్రదాయములు చాలా గొప్పవి. ఈ ఏ పండుగకు చెప్పినా అభ్యంగన స్నానం అంటారు. అభ్యంగన స్నానము చెయ్యటం వల్ల బుద్ధికి కుశలత్వము ఏర్పడుతుంది, శరీరానికి ఆరోగ్యం ఏర్పడుతుంది, రక్తమునకు శుద్ధి ఏర్పడుతుంది, శరీరములో నాడీమండలము కదిలింపబడుతుంది శరీరములో. ఇటువంటి అనేకమైన బాహ్య ప్రయోజనాలు. అంతరంగ ప్రయోజనాలు ఏమయ్యా అంటే ఆధ్యాత్మిక విద్యాశుద్ధి ఏర్పడుతుంది మానవుడికి. ఎందుకంటే శుద్ధ విద్యా, అమ్మవారిని శుద్ధ విద్యా బ్రహ్మ విద్యా స్వరూపిణి అన్నారు. ఆ బ్రహ్మ విద్య మామూలు ప్రజ్ఞలకు లోకములో మనం తెలివి అంటుంటాం చూసారా, ఆ తెలివికి బ్రహ్మ విద్య నీకు వశపడదు. బ్రహ్మ విద్య కావడానికి ఈ తెలివి లోకానికి సరిపోతుంది కానీ అలౌకికమైన బ్రహ్మ విద్య రావాలి అంటే శుద్ధమైన స్వచ్ఛమైన గుణం కావాలి, అమలినమైన గుణము కావాలి. ఆ మలిన రాహిత్యమైన గుణం ఎక్కడుంటుందో అక్కడ బ్రహ్మ విద్యా ప్రసారం అవుతుంది. ఆ బ్రహ్మ విద్య ప్రసాదనము ప్రచోదనము కావడానికి అభ్యంగన స్నానము చాలా మూలము. ఈ నాడీ మండలమంతా శోధింపబడటమే కుండలిని విద్య అన్నారు. ఆ కుండలిని విద్య ఎలా శోధింపబడుతుందయ్యా? మహాలక్ష్మి కటాక్షం ఎట్లా కలుగుతుంది? ఆ మహాలక్ష్మీదేవి ఎలా చెప్పబడింది? సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ సరస్వతి శ్రీర్లక్ష్మీ వరలక్ష్మీశ్చ, ఆరు విధాల లక్ష్మిగా చెప్పబడింది. అష్టలక్ష్మిగా చెప్పబడలేదు వేదములో, షట్ లక్ష్మిగా చెప్పబడింది అమ్మవారు. ఈ ఆరులోనే ఎనిమిది ఉన్నాయి, ఎనభై రూపాల లక్ష్ములు ఉన్నారు. అందువల్ల ఈ ఆరు విధాలైనటువంటి లక్ష్మిలో సరస్వతి కూడా ఉన్నది. కాబట్టి సిద్ధలక్ష్మీ మోక్షలక్ష్మీ జయలక్ష్మీ, ఈ జయలక్ష్మి అనడంలో పార్వతీదేవి ఉన్నది. ముగురమ్మలు కలిసే ఉన్నారు అన్ని చోట్ల. కాబట్టి మహాకాళి మహాలక్ష్మి మహాసరస్వతి స్వరూపిణి అయి ఇక్కడ లక్ష్మీదేవి అనుగ్రహిస్తున్నది ఈ పండుగలో మనల్ని. అటువంటి మహాలక్ష్మీదేవి యొక్క అనుగ్రహము, అలక్ష్మీ నిరాసనము కలగటానికి ఈ దీపావళి అమావాస్య పర్వము, ఈ మూడు రోజుల పర్వము చాలా విశేషమైనది. మనమందరము కూడా అమ్మవారికి విశేషమైనటువంటి నైవేద్యములతో, అమ్మవారికి విశేషమైనటువంటి బంగారు కాసులతో, విశేషమైన సుగంధములు కలిగినటువంటి పుష్పములతో అమ్మవారిని పూజించి మనమందరము కూడా ఈ అనుగ్రహాన్ని పొందుదుముగాక, తరింతుముగాక. అందరూ ఈ దీపావళికి మనము స్నానములు ఏ పండుగకైనా ఈ పండుగలో ఇంకా ప్రధానముగా ఏమిటంటే అభ్యంగన స్నానము అలక్ష్మీ పరిహారానికి చెప్పారు. కాబట్టి అటువంటి అభ్యంగన స్నానముతో దీపముల వరుసలు వెలిగించడము ద్వారా ఏదో మనము విద్యుత్ దీపాలు వెలిగించి దీపావళి అని ఆనందించటము, వెలిగిస్తే వెలిగిస్తారు, కానీ నూనె స్వయముగా ఆ నూనె పోసి ఒత్తులతో దీపము వెలిగించటం అన్నది ఎప్పుడూ ప్రశస్తం. అటువంటి దీపములు వెలిగించి కాకర పువ్వొత్తులు మొదలైనటువంటి టపాకాయలు కాల్చి ఆ శబ్ద ధ్వనుల చేత ఒక ఆనందమయమైనటువంటి ధ్వనులు ఇవి. దేవదుందుభులు మ్రోగుట అంటారు. ఆ దేవుడు దే దేవతల చేత దుందుభులు ఎలా మ్రోగుతాయో అలాంటి మంగళకరమైనటువంటి శబ్దములు అన్నారు. మంగళకరమైన శబ్దములు వినేటువంటి వినే సమయములో ఎప్పుడైతే వినపడతాయో అలక్ష్మీదేవి వీటికి భయపడి వెళ్ళిపోతుందట. ఈ మంగళధ్వనుల చేత అమ్మవారు లక్ష్మీదేవికి స్వాగతం. అశ్వపూర్వాం రథమధ్యాం హస్తినాద ప్రబోధినీం అన్నారు మహాలక్ష్మీదేవిని. హస్తినాదములంటే జయధ్వనులు, చాలా మంగళకరమైనటువంటి ధ్వనులు. అటువంటి ధ్వనుల చేత ఆవాహనము చేయబడి మహాలక్ష్మీదేవి మిమ్మల్ని అందరినీ అనుగ్రహించుగాక. ఈ పండుగ యొక్క పరమార్థమును స్నాన దానముల చేత మీరందరూ పొందుదురుగాక. జయోస్తు.
Please subscribe to our YouTube channel. Like and share this video.